హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రేవతి. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా వస్తున్న నేను ఈరోజు కొన్ని కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అందులో మొదటిగా వచ్చి మోకాళ్ల నొప్పులకి ఆపరేషన్ చేయించుకొని ఒళ్ళు తగ్గాలని స్కిప్పింగ్ చేయడం కరెక్ట్ కాదేమోనే కాంతం. మనీ ప్లాంట్ ఆకుల్లో నుంచి డబ్బులు ఎందుకు రాలేదు మమ్మీ? నేను తుంచి చూసా. అమ్మా, ఇలాంటి నైటీనే నా సాఫ్ట్వేర్ కొడుకు నాకు బొంబాయి నుంచి పంపించాడు.